అల్లూరి సీతారామరాజు జిల్లాలోని మారుమూల ప్రాంతాల నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించే లక్ష్యంతో నూట తొంభై ఎనిమిది బెటాలియన్ ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని చేపట్టింది. సివిక్ యాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా పాడేరు, పెదబయలు, ముంచంగిపుట్టు, అనంతగిరి మరియు డుంబ్రిగుడ ప్రాంతాలకు చెందిన అరవై మంది యువతీ యువకులు అరవై రోజుల పాటు ఉచిత కుట్టు శిక్షణను విజయవంతంగా పూర్తి చేసింది. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు చింతకు జగదీశ్వరరావు, జంపన శ్రీనివాసరావుతో పాటు సీఆర్పీఎఫ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. యువతకు ఉపాధి మార్గాలు చూపడంతో సీఆర్పీఎఫ్ చూపుతున్న చొరవను పలువురు అభినందిస్తున్నారు.
ప్లేసెస్లో చదువుకున్న అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న విద్యార్థులను మేము సెలెక్ట్ చేసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ఒక నలభై ఐదు మందిని రెండు నెలలు అకుంఠిత ఇదితోటి ట్రైన్ చేసి ఈవేళ వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేలాగా పన్నెండు వేల నుంచి పాతిక వేలు వరకు వచ్చేలాగా ఉపాధ్యాయ వాళ్ళకి స్కిల్ సిఎంఎస్ ల్యాబ్ తరపున మేము ట్రైనింగ్ ఇచ్చాము. ఇది అండి మన ప్రోగ్రామ్ బేసికల్లీ.
అంటే ఆహ్,
ఇందులో ట్రైనింగ్లో భాగంగా వీళ్ళకి I T skills, human relation, మానవీయ బంధాలు, సంబంధాలు, ఈ అసిస్టెంట్ దేంట్లో నా ఆఫీస్ అసిస్టెంట్గా డిమార్ట్ ఇట్లాంటి వీటిలో సిఎంఎస్ ల్యాబ్ వారు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉద్యోగం వచ్చేలాగా చూసారండి.
పిల్లల నుంచి కానీ, పిల్లల తల్లి తల్లిదండ్రుల నుంచి కానీ ఎలాంటి
ఫస్ట్లో అయితే పిల్లల నుంచి వాళ్ళ తల్లిదండ్రుల నుంచి రెసిస్టెన్స్ ఉంది. ఎందుకంటే అంత రిమోట్ విలేజెస్ నుంచి కిందకి విశాఖపట్నంకి వచ్చిన ఈ నలభై ఐదు మందిలో ముప్పై మంది విద్యార్థులు వీళ్ళైతే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు. ఇక్కడ రెండు నెలలు ఇక్కడ ఉండడం first one week second week మాకు చాలా కష్టం అనిపించింది. స్లోగా వాళ్ళ ఈ పద్ధతులు ఇవన్నీ అలవాటు చేసుకున్నాక వాళ్ళకి జీవితం వైపు ఒక అవగాహన వచ్చాక జీవితంలో ఏదో ఒకటి అవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళ స్కిల్స్ నేర్చుకుని ప్రతి నలభై ఐదు మంది ఇవాళ వాళ్ళు ఉద్యోగం జీవనోపాధికి వాళ్ళు వాళ్ళే మనోధైర్యంతో సంపాదించుకోగలిగారు.